జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ ఇరువది రెండు ఇరువది మూడవ సర్గలు. క్రోధముతోనూ దుఃఖముతోనూ పరితపించుచున్న లక్ష్మణుని జూచి, లక్ష్మణ, ధైర్యమును అవలంబింపుము. నీవు ఎట్లయితే నా అభిషేకమునకు ఉత్సాహము ప్రదర్శించితివో అదే విధముగా భరతుని ఎడలా ప్రదర్శింపుము. సత్యప్రతిజ్ఞ కలవాడు, మిక్కిలి పరాక్రమము కలవాడు అగు తండ్రి ధర్మమును అతిక్రమించకుండుగాక. కావున నేను ఆలస్యము చేయకుండా అడవికేగుదును. కైకేయికి కలిగిన ఈ ఆలోచన దైవకృతము. దైవబలమును నివారించుటకెవ్వరికినీ సాధ్యము కాదు. కావున దానికై నీవు దుఃఖింపకుము. లక్ష్మణుడు రాముడు పలికిన మాటలు విని, రామా, దుర్బలుడవలే దైవమును ఏల పొగిడెదవు? సమర్థుడవగు క్షత్రియ శ్రేష్ఠుడవగు నీవు ఇలా అనవచ్చునా? జ్యేష్ఠునకు మాత్రమే రాజ్యార్హత ఉన్నది. కైకేయి దశరథులు చేసిన అన్యాయమును జూచి నేను సహింపజాలను. ఏ దైవముచే నీ రాజ్యాభిషేకము ఆటంకపరచబడినదో ఆ దైవమును నా పురుష ప్రయత్నముచే నాశనము చేయబడినదిగా ప్రజలు చూచెదరుగాక. నా అస్త్ర విద్యాబలమును నన్ను ఎదిరించిన శత్రువులు చూచెదరుగాక. అట్లు పలుకుచున్న లక్ష్మణుని చూచి రాముడు, లక్ష్మణ, పితృవాక్య పరిపాలనయందే నా మనస్సు నిశ్చలముగా ఉన్నది. ఇదియే ధర్మము అని తెలిపెను. జై శ్రీరామ్. ఇరువది రెండు ఇరువది మూడవ సర్గలు సంపూర్ణము.